Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ HMDA అప్రూవల్లో 3 BHK flat మనకు సేల్కి వచ్చిందండి. ఇది SFT వచ్చేసి 1600 ఫుల్ ఫాల్ సీలింగ్. ఇది మనకు ఫర్నిచర్ తోటి సేల్కి వచ్చింది ఫ్లాటు. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు కనుక మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి మా వీడియోకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా. ఇది హాల్ దగ్గర ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒక హాల్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో బెడ్రూమ్ ఇచ్చారు. ఇది హాల్ ఏరియా అండి. ఇదంతా టీవీ యూనిట్ అండి, చూస్తున్నారు కదా. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ ఇదంతా చాలా బాగుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి టోటల్. ఇది 4 floors 8 flats HMDA approval అండి, పర్మిషన్ అండి. ఇది మనకు అవైలబుల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనకు అవైలబుల్కి వచ్చింది సేల్కు. ఇది నార్త్ ఫేసింగ్ అండి, చాలా బాగుంది. గేట్ కింద main entrance north east gate ఉందండి. ఇది ఫ్లాట్ మాత్రం north facing, full fall ceiling lightings తోటి ఉంది. ఇది ఫర్నిచర్ ఫ్లాట్ అండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇందులో ఏసీలు ఇలా మీకు వీడియోలో ఏదైతే కనిపిస్తున్నాయో వాటన్నిటితోటి సేల్కి వచ్చాయండి. ఇది మనకు చాలా బాగుంది, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు కన్స్ట్రక్షన్ మొత్తం 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఏసీలు కూడా చూపిస్తాను. ఇందాక కనిపించింది కదా ఏసీ, చాలా బాగుంది. ఇది HMDA అప్రూవల్లో మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉందండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, గ్రీజర్తో ఉంది. గీజర్స్ 2, ఏసీలు వీటన్నిటితోటి మనకు సేల్కి వచ్చింది. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఇది మనకి ఎగ్జాక్ట్లీ వచ్చేసి Kajaguda అండి. సిగ్నల్ దగ్గర నుంచి 2 కిలోమీటర్ వస్తుందండి Kajagudaలో. ఇది మనకు ల్యాంకో హిల్స్ వెళ్ళే రోడ్లో ఉంటుంది ప్రాపర్టీ మాత్రం చాలా బాగుంది. ఇది ల్యాంకో హిల్స్ దగ్గర Kajaguda, నానక్రామ్గూడ Kajaguda ఉంది కదండి, అక్కడ సేల్కి వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 2 బెడ్రూములలో 2 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూసారు కదా ఏసీ, ఇది కూడా ఇస్తున్నారు ఇదే ప్రైజ్లో. దీని ప్రైస్ వచ్చేసి 99 lakhs negotiable ఉంటుందండి. ప్రాపర్టీ ఏజీ వచ్చేసి ఓల్డ్ 8 నుంచి 10 ఇయర్స్ బిలోనే ఉంటుందండి. 8 నుంచి 10 ఇయర్స్ లోపే ఉంటుందంట. HMDA property ఇది చాలా బాగుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది 3 BHK flat, SFT వచ్చేసి 1600 SFT అండి. ఇది దీని UDS వచ్చేసి 40 sq yards వస్తుంది కింద. అరౌండ్ CARPET AREA వచ్చేసి 1350 SFT వస్తుందండి. CARPET AREA వచ్చేసి డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ టేబుల్. ఇదంతా వీడియోలో ఏదైతే కనిపిస్తుందో ఫర్నిచర్ మొత్తం సేల్కి వచ్చింది. ఇక్కడ కిచెన్ అండి. ఇది కిచెన్ నుంచి మళ్ళీ వాష్ ఏరియాకు, వాష్ ఏరియా నుంచి మళ్ళీ డైనింగ్ హాల్కు రావచ్చు. చూడండి చిమ్నీ ఇదంతా మొన్నటిదాకా టెనెంట్స్ ఉండే, ఇందులో 30,000 చేంజ్ వచ్చిందండి రెంట్ కూడా. చాలా బాగుంది. చూడండి ఇక్కడ మనకు గ్రిల్ వేశారు, సీలింగ్ లైటింగ్స్ చాలా బాగుందండి. ఇక్కడ మనకు గ్రిల్ వేశారు, చూపిస్తాను. ఇక్కడ వాష్ ఏరియాలో గ్రిల్ కూడా ఉందండి. వాష్ ఏరియా నుంచి ఇదే బాల్కనీ అండి. దీనికి ఒకటే వచ్చారండి బాల్కనీ. ఇక్కడ వాష్ ఏరియా చూడండి చాలా బాగుంది. ఇక్కడ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మంచి గాలి కూడా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది ఇది ప్రాపర్టీ. ఇది వెంటిలేషన్ ఉంది. ఈ కిచెన్ డోర్ ఇది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది ఒకటి, ఇది కామన్ బాత్రూము. ఈ కామన్ బాత్రూమ్ దగ్గరనే మళ్ళీ డైనింగ్ వెళ్ళే రోడ్డు డోర్ ఉందండి, చూపిస్తాను చూడండి. ఇగో ఇది డైనింగ్ ఏరియా. కిచెన్ నుంచి రావచ్చు, డైనింగ్ ఏరియా నుంచి రావచ్చు. 99 lakhs negotiable అండి, HMDA approval. Nanakramguda దగ్గర లాంగ్వేజెస్ వెళ్ళే road, Khajaguda. Thank you for watching.